Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. శ్రావణ మాసం మూడో వారం వచ్చేసాం ఆల్రెడీ మనం. నేను రేపు వారం రేపు చేసుకుంటానని చెప్పాను కదా, దానికైతే ఏర్పాట్లు హడావిడిగా ఉంది, మామూలు హడావిడిగా లేదు. ఎలా చేస్తానో ఏంటో అని చాలా టెన్షన్గా అయితే ఉంది. అందరూ అంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ చేసేసుకున్న అందరూ అంటే రిలాక్స్ అవుతారు కొంచెం. ఫోర్ వీక్స్ మనం చేసుకుంటాం కానీ ప్రత్యేకించి ఒక వారం కొంచెం పెద్ద ఎత్తున చేసుకున్నంత హడావిడి ఉండదు కాబట్టి ఫస్ట్ టూ వీక్స్ అందరూ చాలా బాగా చేసుకున్నారని, ఇంకో రాబోయే రెండు వారాలు కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా చాలా బాగా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగా చేసుకోవాలని అమ్మవారి ఆశీర్వ ఆశీర్వాదం మనందరిపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. పూజ అంటే చాలు ఎలా డెకరేషన్ చేయాలి, ఏమేం కట్టుకోవాలి, మనం ఎవరెవరు ముత్తైదులు పిలవాలి, రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలి, అంతా చాలా హడావుడిగా ఉంటూ ఉంటుంది. నేను కూడా అలాగే ఈ రోజున మళ్ళీ పూజ గదిలో కొత్త మార్పు చేసుకున్నాను. ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. అంటే నేను ఎంత ఇష్టంగా ఏదైనా కొనుక్కుని ఏదైనా రెడీ అవ్వాలనుకుంటానో, పూజ గదిలో కూడా ఒక ఆలోచన వచ్చిందంటే దాన్ని ఊహించుకుంటాను, ఇలా ఉండాలి, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పని. అలాగే మళ్ళీ పూజ గదిలో కూడా ఒక చిన్న ఒక పెద్ద ప్రయత్నమే చేశాను. మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పటికేంటో తృప్తిగా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అవి ఏంటో షేర్ చేసేస్తాను. అలాగే నేను రేపు శ్రావణ శుక్రవారానికి ఏమేమి పట్టు చీర తీసుకున్నాను సరదాగా మీకు షేర్ చేద్దామని అంతే. అందుకని వీడియోలోకి వెళ్ళి కొత్త పూజకి సంబంధించిన కొత్త వస్తువులు, అలాగే నా పట్టుసారి అవన్నీ కూడా చూడడానికి ముందు మా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మా మావయ్య గారి చెల్లెలు అనమాట, కజిన్ అవుతారు. నేవీ అంటే ఇప్పుడు వారాహి వరల్డ్, ఇంతకుముందు అయితే నేవీ బీవీ, వారాహి వరల్డ్ అని పేరు మార్చుకున్నారనమాట. పిన్ని గారు కూడా చాలా మంచి మంచి వీడియో షేర్ చేస్తూ ఉంటారు. మొన్న అయితే శ్రావణ శుక్రవారానికి ఒక థీమ్ ప్రకారం చేశారు. అసలు అంటే ఎవరి ఇయర్ చేస్తారు, ఈసారి అయితే అమ్మవారిని అసలు ఊహించని రీతిలో అలంకరణ చేశారు. అంత సాహసమైన పనులు అయితే చాలా కష్టం. అంటే ఆ వయసులో కూడా అంత ఉత్సాహంగా చెయ్యాలి అనిపించడం మాలాంటి వాళ్ళకి ఏంటంటే ఇన్స్పిరేషన్. ఆహా, మనం కూడా ఓపిక తెచ్చుకుని ఇంకా చెయ్యాలి, ముందుగానే ఇంకా ప్లాన్ చేసుకోవాలి అని ఒక మోటివేషన్గా అనిపించింది నాకు. పూజ అయితే కళకళలాడుతూ అమ్మవారు ఎంత బాగున్నారంటే ఏ ఇయర్కి ఆ ఇయర్ పెంచుకుంటూ అనమాట. ఆలోచన శక్తికి అసలు అంతులేదు, అంత బాగా చేశారు. మీకు ఆ వీడియో లింక్ షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు చెప్తారు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వాచ్ చేయండి. ఫస్ట్ వచ్చి పూజ గదిలోకి అని చెప్పాను కదా, నేను ఈ దియాస్ తీసుకున్నాను. యాక్చువల్గా నాకు ఐడియా ఉంది, మొన్న నేను వీడియో షేర్ చేసినప్పుడు వెంకటేశ్వర ఫోటో పెట్టినప్పుడు అక్క అటు సైడ్ ఇటు సైడ్ హ్యాంగింగ్ దియాస్ ఏమన్నా మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పారు నాకు. కరెక్టే కదా, నాకు ఈ ఆలోచన ఉంది కానీ ఎలాంటివి పెట్టుకోవాలి అని అనిపించింది. అమెజాన్లో మామూలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం కదా హ్యాంగింగ్ దియాస్ అనగానే. అలాగే మా ఫ్రెండ్ కాలేజీలో ఫ్రెండ్ కూడా ఒకరు పెట్టుకున్నారు. అది చూసిన తర్వాత నాకు కూడా తీసుకోవాలనిపించింది. కానీ మొన్న అది పడినప్పుడు ఏమో బ్రాస్ దియాస్ కొంచెం వెయిట్గా ఉంటాయి కదా, అవి పడిపోయి అంటే ఒరిజినల్గా నూనె వేసి పెట్టుకుందాం అనుకున్నప్పుడు అవి ఏమన్నా బై మిస్టేక్ ఊడాయంటే కింద పడితే అది మళ్ళీ ప్రమాదేమో అని అనిపించి వద్దులే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ దియాస్ తీసుకుందాం అని చెప్పని ఇవి తీసుకున్నాను ఈసారి. గోల్డ్ కమ్ మెరూన్ కాంబినేషన్లో కిందంతా ఇలా పర్ల్స్ తోటి, అంటే బాల్స్ అనమాట, రౌండ్ బాల్స్లా వచ్చి దానికి ఇలా ప్లగ్ పాయింట్ వచ్చింది, అది కనెక్షన్ వచ్చింది. సో ఇవేంటంటే వెంకటేశ్వర స్వామికి టూ సైడ్స్ ఇలా ఇటు సైడు అటు సైడు టూ సైడ్స్ హ్యాంగ్ చేద్దాము అని ఐడియాతో తీసుకున్నాను. ఇవి లైట్ వెయిటే, పెద్ద హెవీ ఉండదు. పైగా మామూలుగా మనకి ఎలక్ట్రిక్ దియాసే కాబట్టి అంత ఏదన్నా జరుగుతుంది అంటే అనుకోకూడదు అలా జరుగుతుంది, కానీ ఒక ప్రమాదం అయితే ఉండదు. సేఫ్గా ఎన్నాళ్ళు వస్తే అన్నాళ్ళు పర్వాలేదు, వర్తబుల్లే అనిపించింది. ఇవి సిక్స్ హండ్రెడ్ ఒక్కొక్క లైటు, ఫైవ్ ఫిఫ్టీ ఆ సిక్స్ హండ్రెడ్ అంతే. నేను టూ తెప్పించుకున్నాను, అంటే మరి టూ సైడ్స్ ఉండాలి కాబట్టి టూ దియాస్ అయితే బాగుంటాయని చెప్పని. యాక్చువల్గా మా వెంకటేశ్వర స్వామి కూడా మెరూన్ గోల్డ్ తోటే ఎక్కువ ఉంటారు, దానికి తగ్గట్టుగా రెండు టూ సైడ్స్ ఇలా ఉంటే బాగుంటుందని ఇవి ప్లాన్ చేశాను. సో ఎలక్ట్రీషియన్ వచ్చి ఇవన్నీ పెట్టించి రేపు శుక్రవారానికి అంతా రెడీ అవుతుందని అనుకుంటున్నాను, హోప్ హోప్ఫుల్లీ. సో అంటే ఇంకొంచెం కళగా ఇంకొంచెం కాంతిగా ఉంటారు స్వామివారు అని ఒక చిన్న ఆశ అంతే. ఎంత చేసినా ఇంకా చెప్పానుగా ఏదో ఒకటి చేద్దాం, ఇంకా అందంగా తీర్చిదిద్దుకోవాలి పూజ గదిని అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇవి మీకు ప్లగ్లో ఒకసారి పెట్టి కూడా చూపిస్తాను, అప్పుడు మీకు ఎలా లైటింగ్ అది ఉంది, అసలు మా పూజ గదిలో ఎలా ఉంటుందని కూడా చూపిస్తాను. అప్పుడు మీకు ఇంకా బాగా ఐడియా వస్తుంది. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, మీ ఇష్టం, మీకు కావాలంటే చూడొచ్చు ఒకసారి. ఫైనల్గా పట్టు శారీ నా శ్రావణ శుక్రవారానికి నేను తీసుకున్న అంటే లైట్ వెయిట్ కంచి పట్టు శారీ. మొత్తం శారీ అంతా ఇలా జరీ వీవింగ్ లాగా వచ్చింది మొత్తం అంతాను. కింద వచ్చి ఇలా సిల్వర్ కమ్ డార్క్ మెరూన్ కాంబినేషన్లో ఒక మన చెయ్యి అంత అంతే, ఇంత చె ఇంత బార్డర్ వచ్చిందంటే two sides same border with same maroon and silver కాంబినేషన్లో పళ్ళు వచ్చింది. నాకు ఈ కలర్ యాక్చువల్గా గ్రీన్లు ఉన్నాయి కానీ ఈ గ్రీను లేదు. నేను కబ్బోర్డ్ అంతా వెతికి మొన్న గ్రీన్స్ అన్ని సర్దాను కదా మొన్న శారీలు నేను, ఈ గ్రీన్ అయితే లేదు. అమ్మయ్య పర్వాలేదు అనుకున్నాను కానీ అయ్యో మళ్ళీ గ్రీనే తీసుకున్నాను అనిపించింది. చాలా లైట్ వెయిట్, అస్సలు బరువు లేదు, హల్కాగా ఉంది చాలాను. పైగా ఇలా మొత్తం శారీ అంతా ఇలా వర్క్ వచ్చింది నాకు లేదు. ఎక్కువ ప్లెయినే తీసుకుంటాను నేను, ఎందుకంటే హడావిడిగా ఉన్న చీరలు నాకు ఎక్కువ ఇష్టం ఉండదు, కొంచెం సింపుల్గా ఉండాలని. దానికి ఇంకా మగ్గం వర్క్ అంటూ ఏం బ్లౌజ్ చేయించ స్టిచ్ చేయించుకోలేదు, సింపుల్గానే మామూలుగానే స్టిచ్ చేయించేసుకున్నాను. స్మాల్ హ్యాండ్స్ పెట్టించుకుని ఇలా స్టార్ నెక్ ఉంటుంది కదా అది పెట్టించుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇది నా పట్టు చీర. దీని కాస్ట్ వచ్చి మామూలుగా అయితే టెన్ థౌజండ్ త్రీ నైంటీ ఉంది. నాకు after discount thirty percent twenty percent ఏదో డిస్కౌంట్ ఇచ్చారు, సెవెన్ థౌజండ్కి వచ్చింది నాకు ఇది. ముందు ఏంటంటే బరువు ఉండకూడదు, తీసుకునే శ్రావణ మాసానికి ఒక్కటే కాబట్టి కొంచెం మంచి చీర తీసుకోవాలని చెప్పని ఇదైతే తీసుకున్నాను. చెప్పానుగా ఇంకా బంగారం అది ఏం లేదు, ఫర్నిచర్ తీసుకున్నాం అని చెప్పని. అందులో చీర అయితే మాత్రం మంచిగా ఉండాల్సిందే, శ్రావణ మాసానికి మాత్రం కాంప్రమైజ్ అవ్వను. ఇది చీర. నెక్స్ట్ వచ్చి ఇది ఒక లెనిన్ శారీ. ఎంత బాగుందంటే కలర్ అసలు ఎంత బ్రైట్గా భలే అనిపించింది నాకు. నేను మొన్న టిష్యూ శారీ ఒకటి కట్టుకున్నాను, మీరు షార్ట్లో కూడా పెట్టాను, వీడియోలో కూడా చెప్పాను. ఉవిధ కలెక్షన్స్ అని చెప్పని మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పని మీకు షేర్ చేశాను కదా. అందులో ఒక టిష్యూ శారీ కట్టుకున్నాను కదా గోల్డ్ కలర్ది. తన దగ్గర ఎంత ఎంత మంచి కలెక్షన్ ఉందంటే, మామూలుగా నేను అందులో జాయిన్ అయ్యాను కాబట్టి ఏ శారీస్ వస్తున్నా నాకు మెసేజ్ వస్తుంది కాబట్టి చూశాను అనమాట. ఈ శారీ అయితే నాకు ఈ కలరు భలే అనిపించింది, ఒక బ్రైట్ కలరు, వైట్తో అక్కడక్కడ మొత్తం శారీ అంతా కూడా ఇవే వచ్చాయి. బాగా అనిపించింది. అంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. పైగా దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు, నైన్ ట్వంటీ. ఇంత తక్కువ కాస్ట్లో మంచిగా అసలు అంటే మరీ హెవీగాను లేదు శారీ, లైట్గాను లేదు, మీడియంగా ఉంది. అంటే అస్సలు బరువు అనేది లేదు. ఏ ఏజ్ వాళ్ళైనా, చిన్నపిల్లల నుంచి ఎంత పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు. మా అమ్మగారు లాంటి వాళ్ళకైనా చాలా బాగుంటాయి అనిపించింది. ఏదైనా మనకి ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు, మన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇలాంటి శారీస్ పెడితే ఖచ్చితంగా కట్టుకుంటారు. పైగా ఇందులో సెవెన్ హండ్రెడ్ క్వాలిటీ కూడా ఉంది. చిన్న బార్డర్ వస్తుంది, కింద ఎంత చిన్న బార్డర్ వస్తుంది. ఇవైతే నైన్ హండ్రెడ్ చేంజ్వి. నాకైతే బాగా నచ్చింది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఆ పేజ్ని ఉవిధ కలెక్షన్స్ని ఒకసారి చూడండి, మీకు నచ్చితే ఒకసారి చూడొచ్చు. నెక్స్ట్ వచ్చి ఒక్కొక్కసారి చిన్న చిన్న చీరలైనా మనకి భలే నచ్చుతాయి. అంటే ఎవరైనా పెట్టారనుకోండి, అబ్బా ఇది చిన్న చీర అంటే ఎలా ఉన్నా కూడా మనకి కలర్ నచ్చిందంటే కట్టుకోబుద్ధి అవుతుంది. మొన్న మా రిలేటివ్స్ ఫంక్షన్కి వెళ్ళిన అప్పుడు మెహందీ హోటల్లో చేశారు ఫంక్షన్ అని చెప్పాను కదా, వాళ్ళు పెట్టారనమాట ఈ చీర. మంచి బ్రిక్ రెడ్, అంటే లైట్ వెయిట్గా ఉంది. అసలు ఎంత బాగుందంటే నాకు భలే నచ్చింది, కట్టుకోవాలనిపించింది. అంటే దీని బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చి ఇలా భలే వచ్చింది. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. అంటే నాకు కూడా సూట్ అవుతుంది, నాకు బాగుంటుంది అని అనిపించింది. దీన్ని కుట్టించుకుందాం అని అనుకున్నాను, సరే మీకు కూడా ఒకసారి చూపెడదాము అని. అంటే ఇది మామూలుగా మనం హ్యాపీగా ఇంట్లో కట్టుకునే చీర, చిన్న చిన్నగా ఈ గుళ్ళకి వాటికి కూడా కట్టుకోవచ్చు. ఇదొకసారి. నెక్స్ట్ వచ్చి ఇక్కత్ పట్టు పరికిణి. నావి కాదు, మా అమ్మాయి అసలు కాదు, మా ఫ్రెండ్ యూఎస్లో ఉంటుంది. నాకు తెలిసిన వెండర్స్ ఉంటే, సిరి నువ్వు కొంచెం ఎవరైనా ఇక్కత్ పట్టు పరికిణీలు ఉంటే చెప్పవే, మా అమ్మాయికి కావాలి అందనమాట. అంటే సరే మనకు తెలిసిన వాళ్ళకున్న రీజనబుల్ ప్రైస్ మంచిగా ఇస్తారని చెప్పని అడిగితే ఇది సెలెక్ట్ చేసుకుంది. మా ఇంటికి అడ్రస్ పెట్టిందనమాట. అంటే కొంచెం నువ్వు కుదిరితే ఏదైనా స్టిచ్చింగ్ చేయిస్తానంటే చేయించి నాకు అమెరికా పంపించు, శ్రావణ మాసం అయితే శ్రావణ మాసం, లేకపోతే దసరాలకైనా నేను ప్లాన్ చేసుకుంటానంది. నాకు ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందంటే లైట్ పీచ్ ఆరెంజ్, అంటే ఎక్కువ ఆరెంజ్ కాదు, ఎలా ఉందో సేమ్ ఫోటోలో ఎలా ఉందో సేమ్ ఒరిజినల్ కూడా ఇలాగే ఉంది. డార్క్ కలర్, కింద పైన డబుల్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా పీకాక్స్ వచ్చాయి, పైనేమో స్మాల్ బార్డర్. బ్లౌజ్ కూడా సేమ్ బ్లూ వచ్చింది. అబ్బా భలే అనిపించింది. నేను వీళ్ళ దగ్గరే మా అమ్మాయి పట్టు పరిగిణి ఇక్కడ తీసుకున్నాను, మా అక్క వాళ్ళ అమ్మాయికి, మా మ్యూజిక్ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేశాను, చాలామంది తీసుకున్నారు. సో దానికి కూడా షేర్ చేస్తే ఈ పట్టు పరిగిణి తీసుకుందనమాట. భలే అనిపించింది, బాగుంది కదా. ఇలాంటివి ఏంటంటే లైట్ వెయిట్గా ఉంటాయి ఇక్కత్ శారీస్, ఎప్పుడైనా మనం కట్టుకోవచ్చు, ఎవర్ గ్రీన్ ఎప్పటికైనా సరే. అంటే డల్ అయిపోవడం, ఆ ట్రెండ్ పోవడం అవి కూడా ఏమి ఉండదు. అది నచ్చి వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో కావాలని చెప్పని ఇంకొకటి మళ్ళీ బుక్ చేసింది. ఇది ఇంకొక light sea blue sea blue sea green అలా ఉంది. ఆ బ్లూ వేరు, ఈ బ్లూ వేరు. ఇదేంటంటే మంచి వంగ రంగు అంటాం కదా మనం, అలా ఉంది ఇది. అదైతే బ్లూ వచ్చింది, సేమ్ అదే బ్లౌజ్ కూడాను. ఇది డార్క్ వంగ రంగు, దానికి ఇలా అనమాట. మొత్తం simple border, same simple design, double border same. ఇక్కడ కూడా అంతే, పికాక్స్ కాదు సమ్ ఏదో డిజైన్, ఇక్కత్ డిజైన్ లాంటిదే వచ్చింది. ఇది అంటే డబల్ కలర్, ఇవన్నీ నేను షేడ్ వచ్చినట్టు ఉన్నాయి, ఒకలాగా బ్లూ చూస్తే ఒకలాగా, ఒకలాగా చూస్తే గ్రీన్ అలా ఉన్నాయి. పైనేమో ఇలాంటి బ్లూ వచ్చింది. అమ్మాయిలకి చక్కగా అస్సలు గుచ్చుకొని వేసుకోకూడదు, లైట్ వెయిట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇవి బెస్ట్ అని చెప్పచ్చు. ఇవి నాకు సిక్స్ ఫైవ్ ఆ రేంజ్కి ఇచ్చినట్టున్నారు ఆవిడ. బయట అయితే ఇంకా చాలా రేట్లు ఉన్నాయి ఇక్కత్ పట్టు పరికిణీలు. నేసిన వాళ్ళు డైరెక్ట్ నేసిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చాయి అనమాట మనకి. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ కూడా నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను వాట్సాప్లో, ఒకసారి అదే వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఒకసారి మీరు చూద్దరు. కానీ ఇది ఈరోజు వీడియో. మా పూజ గదిలో లైట్లు ఎలా ఉన్నాయి, నా పట్టు శారీ లెహంగాస్ ఎలా ఉన్నాయి ఏంటనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటున్నాను. అలాగే నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను, ఎలా డెకరేట్ చేస్తాను అన్నీ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మీకు వీడియో కింద రిలీజ్ చేస్తాను. మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను, చూస్తారని అనుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ రేపు ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.